కడప జిల్లా మంటపంపల్లి ఇరవై తొమ్మిదవ బూత్లో సీసీ కెమెరాలు ధ్వంసమయ్యాయి. దీంతో ఇరవై తొమ్మిదవ బూత్తో పాటు అదే కేంద్రంలో ఉన్న ముప్పైవ పోలింగ్ బూత్తో పోలింగ్ ఆగిపోయింది. అయితే వన్ సైడ్గా పోలింగ్ జరుగుతోందని TDP నాయకులు పోలింగ్ స్టేషన్లోకి చొరబడ్డారు. దీంతో పోలీసులు వారిని అడ్డుకునే ప్రయత్నం చేశారు. దీంతో పరిస్థితి అదుపు తప్పడంతో పోలీసులు లాఠీచార్జ్ చేశారు. అలాగే గ్రామస్తుల్ని, TDP నాయకుల్ని చెదరగొట్టారు.
అందుకు ఏం మాట్లాడుతున్నా
ఇలా
నిన్న ఒక ఆయన ఎస్ఐ గారు అందుకు ఏకదమ్.
ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి రవివర్మ అందిస్తారు. రవివర్మ, చెప్పండి.
ఎస్ సింధు, ఉదయం నుంచి ఒంటిమిట్ట మండపంపల్లిలోని ఇరవై తొమ్మిది ముప్పై బూతుల్లో ప్రశాంతంగా వాతావరణం ప్రశాంతంగా ఎన్నికల ప్రక్రియ అయితే కొనసాగుతూ వస్తూ ఉంది. అయితే ఒక్కసారిగా ఉన్న పలంగా TDP TDP నాయకులు మరియు గ్రామస్తులు ఇద్దరు కలిసి ఒక్కసారిగా బూత్ బూత్లకి ప్రవేశించేందుకు ప్రయత్నం చేశారు. ఏంటంటే కారణం ఏంటంటే బూత్లో ఉన్నటువంటి YCP ఏజెంట్లు కొంతమంది ఏకపక్షంగా ఓట్లు ఓట్లు వేయించుకుంటున్నారు. ప్రజల దగ్గర నుంచి వాళ్ళు అన్ని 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 విధాలా వాళ్ళని భయభ్రాంతులకు గురి చేస్తూ ఓట్లు వేయించుకుంటున్నారని చెప్పేసి తెలిసింది. ఈ నేపథ్యంలోనే గ్రామస్తులు TDP నాయకులు ఏజెంట్ని ఏజెంట్ని బయట పంపించాలని అని అధికారులను పోలీసులను ప్రశ్నించగా ప్రశ్నించినా కూడా వాళ్ళు ఎంతవరకు ససేమిరా అనడంతో విధులేని పరిస్థితుల్లో పోలీసులు పోలీసులను తా పోలీసులు గేటు గేటు వద్ద ఉన్న పోలీసులను కాదని చెప్పేసి TDP నాయకులు గ్రామస్తులు లోనికి బూత్లోనికి చొచ్చుకునేందుకు ప్రయత్నం చొచ్చుకుని వెళ్ళేందుకు ప్రయత్నించగా ఒక్కసారిగా పోలీసులు అయితే అడ్డుకు అడ్డుకున్నారు. అయితే ఎంతకీ వీరి ఇద్దరి మధ్య తోపులాట్లు జరిగాయి. ఈ క్రమంలోనే పోలీసులు మరింత ఫోర్స్ను కూడా పిలిపించారు. అయితే ఇదే పరిస్థితిలోనే పరిస్థితుల్లో బూత్లోకి ప్రవేశించినటువంటి TDP నాయకులు ఏజెంట్ని పిలిపి ఏజెంట్ని బట్టి ఆ ఏజెంట్ మీద దాడి కూడా చేసినట్టుగా కూడా తెలుస్తోంది. అయితే ఉన్న పలంగా ఏకపక్షంగా ఎన్నికల ప్రక్రియ విధానం చేస్తున్నారు. అంటే ఓట్ల ఓట్ల పోలింగ్ ప్రక్రియలో ఉన్నటువంటి ఏజెంటు ఏజెంటు తన కొంతమందిని ఓటర్లను మబుల ప్రలోభాలకు గురి చేసే విధంగా ప్రవర్తిస్తూ తన ఏకపక్షంగా ఓట్లు వేయిస్తున్నాడని చెప్పే భావనతో TDP నాయకులు దౌర్జన్యానికి పాల్పడ్డారు. అంటే ఒకరినొకరు తోపులాట్లు, అంటే పోలీసులకు అట్లాగే TDP నాయకులకు మధ్య తోపులాట్లు జరిగాయి. అయితే పరిస్థితి ఉధృతంగా తయారు ఉధృత పరిస్థితి నెలకొనడంతో స్పెషల్ ఫోర్సు ఘటనా స్థలాన్ని చేరుకుని వాళ్ళని చెదరగొట్టే ప్రయత్నం అయితే చేశారు. లాఠీ ఒక దశలో లాఠీ చార్జ్ కూడా చేశారు. దాంతో పరిస్థితి కొంచెం అదుపులోకి వచ్చింది. విషయం తెలుసుకున్నటువంటి మంత్రి జిల్లా మంత్రి అయినటువంటి రాంప్రసాద్ ఘటనా స్థలానికి చేరుకొని ఏం జరిగింది ఏమనేసి అధికారులని ఆరాధీశారు. అయితే ఉన్న ఏజెంట్ ఇరవై ముప్పైలో ముప్పై బూత్లో ఉన్నటువంటి ఏజెంట్లు మాత్రం కొంతమంది ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారు అని చెప్పేసి స్పష్టంగా తెలిసింది. అయితే అక్కడ ఉన్నటువంటి TDP ఏజెంట్లను కూడా వాళ్ళు వాళ్ళు ప్రలోభాలకు గురి చేసి TDP ఏజెంట్లు లేకుండా చేశారు అని చెప్పి స్పష్టంగా తెలిసింది. దాంతో పరిస్థితి మరింత ఉధృతంగా తయారయ్యి మంత్రి మంత్రి సైతం అక్కడ ఉన్నటువంటి అధికారుల మీద వారి మీద తీవ్రంగా తీవ్రంగా మందలించే పరిస్థితి అయితే నెలకొనింది. అయితే ఇలాంటి పరిస్థితుల్లో ఒక్కసారిగా అటు TDP TDP వర్గము మరియు ఇది తెలిసి YCP వర్గం ఇద్దరు ఘటనా స్థలానికి చేరుకోవడంతో పరిస్థితి మరింత ఉధృతంగా తయారైంది. వారందరినీ తరిమి కొట్టే ప్రయత్నం అయితే పోలీసులు అయితే చేశారు. చివరకు మంత్రిని మంత్రికి నచ్చజెప్పి పోలీసులు నచ్చజెప్పి ఈ బూత్ నుంచి వెళ్ళిపోమని చెప్పేసి ఆదేశాలు జారీ చేశారు. దాంతో మంత్రి నిమ్మకం మంత్రి రాంప్రసాద్ ఘటనా స్థలం నుంచి వెళ్ళిపోవడంతో కొంచెం పరిస్థితి అదుపులోకి వచ్చింది. అయితే ఇది ఇలా ఉండగా బూత్ లోపలికి ప్రవేశించినటువంటి కొంతమంది TDP నాయకు నాయకులు అలాగే గ్రామస్తులు ఏకపక్షంగా జరిగిన ఓట్ల బ్యాలెట్ పేపర్లన్నింటినీ కూడా చించి పారేశారు. అలాగే అదే కాకుండా సీసీ కెమెరాలు అంటే వెబ్ సీసీ కెమెరాలు అన్నింటినీ కూడా ధ్వంసం చేశారు. ధ్వంసం చేయడంతో ఇక రిటర్నింగ్ అధికారి అంటే బూత్లో ఉన్నటువంటి ప్రిసైడింగ్ అధికారి ఈ ఎన్నికలు తాము నిర్వహించలేమని చెప్పేసి పై స్థాయి పై అధికారులకు అంటే జిల్లా రిటర్నింగ్ అధికారికి ఫిర్యాదు చేశారు. దాంతో సబ్ కలెక్టరు జిల్లా ఎన్నికల అధికారి ఘటనా స్థలానికి చేరుకుని మొత్తం పరిస్థితి పరిస్థితి అంతా పూర్తిగా సమీక్షించి నివేదికను సిద్ధం చేసి ఇరవై తొమ్మిది ముప్పై పోలింగ్ కేంద్రాల్లో ఎన్నికలు ప్రస్తుతానికి ఆపేసినట్టుగా కూడా అధికారులు అయితే చెప్పారు. ఇదివరకు ఇది కాసేపటి క్రితమే జిల్లా ఎన్నికల అధికారి ఘటనా స్థలానికి చేరుకుని ఈ పరిస్థితిని అంతా సమీక్షించి రిపోర్ట్ని అయితే జిల్లా కలెక్టర్కి పంపించినట్టు కూడా తెలుస్తుంది. ఇప్పుడు ప్రస్తుతం మనం ఇదే ఇదే ప్రాంతంలో ఉంటున్నాము, చూడొచ్చు. తెల్లారి వరకు అంటే గత one year one one hour one and half hour ముందు వరకు ఇక్కడ జనాలతో ఓటింగ్ ఓట్లు వేసేందుకు జనాలతో క్యూ లైన్లో పెద్ద ఎత్తున నిలబడినటువంటి జనం అంతా కూడా ఇవాళ ఎవరూ లేకుండా బోసిపోయింది. చూడొచ్చు, పూర్తి శామీనాలు, కేవలం బిల్డింగ్లు ఇవే మాత్రం ఉన్నాయి. అక్కడ ఎన్నికల ప్రక్రియలో పాల్గొన్నటువంటి అధికారులు మాత్రమే ఉంటున్నారు. అంతా బోసిపోయినట్టుగా తెలుస్తూ ఉంది. ఇక్కడ ఎన్నికలతో ఎన్నికల పోలింగ్ ప్రక్రియతో అడవ కలకల్లాడుతున్నటువంటి ప్రాంతం ఒక్కసారిగా బోసిపోయినట్టుగా ఉంది. పరిస్థితి అలాంటి పరిస్థితి నెలకొనడంతో ఎన్నికల అధికారులు ఈ ప్రాంత ఈ ఎన్నికలను అంటే ఇరవై తొమ్మిది ముప్పై పోలింగ్ కేంద్రాల్లో ఉన్నటువంటి ఎన్ని పోలింగ్ ప్రక్రియను పూర్తిగా ఆపేయడంతో ఈ ఇక్కడ రిటర్నింగ్ అధికారుల దృష్టికి తీసుకెళ్లడంతో ఇప్పుడు బై ఉప ఎన్నికల్లో జరగాల్సిన మళ్ళీ రీ ఎలక్షన్ జరగాలనా లేదా అనేది జిల్లా అధికారులు నిర్ణయిస్తారని చెప్పేసి ఇక్కడికి వచ్చినటువంటి జిల్లా ఎన్నికల అధికారి అయితే స్పష్టం చేశారు. ఆ మేరకు జిల్లా కలెక్టర్ అయితే దీని మీద ఒక ఒక నిర్ణయం ప్రకటించే అవకాశం ఉందని చెప్పేసి కూడా జిల్లా రిటర్నింగ్ అధికారి అయితే స్పష్టం చేశారు. దీపిక,
వర్మ, అంటే ఇంకా సాయంత్రం ఐదింటి వరకు ఇంకా అవకాశం ఉంది కాబట్టి మళ్ళీ కొనసాగించే అవకాశం ఏమన్నా ఉంటుందా? అంటే ప్రతి ఒక్కరి ఓటు వినియోగించుకునే అవకాశాలు అక్కడ ఉన్నాయా లేవా?
ఎస్, మీరు చెప్పినట్టు సాయంత్రం ఐదు దాకా పోలింగ్ ప్రక్రియ అయితే జరగాల్సి ఉంది. అయితే పన్నెండు గంటలకు జరిగినటువంటి ఘటన నేపథ్యంలో అధికారులు ఘటనా స్థలాన్ని చేరుకొని అంటే బ్యాలెట్ బాక్సులు అన్నింటినీ కూడా చించి పారేశారు. దాంతో ఒక్కసారిగా ఎన్నికల ప్రక్రియ ఆగిపోయింది. ఎన్ని బ్యాలెట్ పేపర్లు చించారు ఏంటి అనేది కూడా స్పష్టత రాలేదు. దాదాపు పదకొండు గంటల ప్రాంతంలో పదకొండు గంటల నలభై ముప్పై నిమిషాల ప్రాంతం వరకు వెయ్యి ఓట్లు పోలైనాయి. ఈ పంచాయతీ ఈ బూత్ పరిధిలో రెండు వేల ఐదు వందల ఓట్లు ఉన్నాయి. వాటిలో గాను పదకొ పదకొండు వందల డెబ్బై ఓట్లు పదకొండు వందల డెబ్బై ఓట్లు పోలైనట్టు కూడా అధికారులు చెప్తున్నారు. ఇంకా పోల్ కావాల్సిన అయితే ఓట్లు అయితే ఉన్నాయి. ఉన్నా కూడా బ్యాలెట్ పేపర్లు ఒక్కసారిగా చించివేయడంతో సీసీ కెమెరాలు ధ్వంసం చేయడంతో అధికారులు ఎన్నికల ప్రక్రియను ఆపేశారు. ఉన్న పలంగా ఆపేసి ఇలాంటి ఇది ఇలాంటి ఘటన పట్ల అధికార ఉన్నత స్థాయి అధికారులకైతే ఫిర్యాదు చేశారు. ఆ ఫిర్యాదు మేరకు ఎన్నికల ప్రక్రియ ఆపేయాలని చెప్పేసి అధికారులు సూచించారు. దాంతో ఉన్న మిగిలిన ఓటు హక్కు వినియోగించుకోవాలని వచ్చినటువంటి గ్రామస్తులు ప్రజలందరూ కూడా ఇక్కడ జరిగినటువంటి ఘర్షణతో వాళ్ళు వెనుదిరిగి వెళ్ళిపోయిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఇక ఎన్నికల ప్రక్రియ ఆగిపోవడంతో మిగతా ఓటు హక్కు వినియోగించుకునే అవకాశం లేకుండా కూడా ఉందని చెప్పేసి గ్రామస్తులు ఓటర్లు కూడా ఆశ పేర్కొంటున్నారు. Durga.
Right, thank you Varma.